Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఐదు నిమిషాల తర్వాత యశ్వంత్ అమ్మ నాన్న అంటూ తన తల్లిదండ్రుల ఇద్దరి చెంపల మీద చేతులతో పెట్టి తడుతూ ఉండటంతో అప్పుడు ఇద్దరూ కూడా తన కొడుకు వైపు చూసి తన కొడుకుకి చిరొక వైపు ప్రేమగా బుగ్గ మీద ముద్దు పెట్టారు. యశ్వంత్ కిలకిలమని నవ్వుతూ ఉండటంతో వాళ్ళ బాధ ఆలోచనలు అన్నీ మరిచిపోయి హ్యాపీగా కొడుకుతో టైం స్పెండ్ చేశారు. టైం ఉదయం పదవుతున్నా ఇంకా కిందకు రాని రుద్ర యష్మి ఇద్దరిని టిఫిన్ తినటానికి రేవతి పిలవటానికి రూమ్ వరకు వచ్చి రూమ్ లోపల నుంచి బాబు కేకలు ఆనందంతో గట్టిగా వినిపిస్తూ ఉండటంతో నవ్వుకుంటూనే రూమ్ డోర్ కొట్టింది రేవతి. అప్పుడు వాళ్ళ ఆటలు గోలలు ఆపి డోర్ ఓపెన్ చేసిన యష్మి ఎదురుగా తల్లి కనిపించటంతో ఏంటమ్మా అని అడిగింది. ఏంటంటే టైం చూసావా, ఇప్పటికే పది దాటింది. టిఫిన్ తినటానికి కిందకి వచ్చేది ఏమైనా ఉంటుందా లేదా, త్వరగా రండి అని చెప్పటంతో అప్పుడు ముగ్గురు ఫ్రెష్ అయ్యి టిఫిన్ తినటానికి కిందకు వచ్చారు. అప్పటికే టిఫిన్ తిని టాబ్లెట్లు మింగి సోఫాలో కూర్చొని ఉన్న సంధ్య టిఫిన్ తింటూ ఉన్న రుద్రతో, అన్నయ్య ఇక నేను మా ఇంటికి వెళ్తాను అని అన్నది. రుద్ర ఒక కన్ను చిన్నవి చేసి సంధ్య వైపు చూశాడు. ఏంటన్నయ్య నేను ఇంటికి వెళ్తాను అని చెప్తుంటే అలా చూస్తున్నావు? నిన్న అంటే నువ్వు చెప్పావు కాబట్టి నేను ఇక్కడికి ఇలా వచ్చాను. అదీ కాక సరస్ గారు నాతో పాటు ఇక్కడ ఉండటానికి ఇబ్బంది పడుతున్నారు. డెలివరీకి కూడా ఎక్కువగా టైం లేదు కదా అని అన్నది సంధ్య. తను ఉన్న టెన్షన్స్లో సంధ్యని సరిగా పట్టించుకోలేను ఏమో అని ఆలోచనలో పడిపోయాడు రుద్ర. ఇప్పుడు సంధ్య తన ఇంటికి వెళ్ళటం బెస్టా, లేదంటే ఇక్కడే ఉండటం కరెక్టా, అది కాదు అంటే నా ఇంటికి తీసుకుని వెళ్ళటం కరెక్టా అని ఆలోచనలో పడిపోయాడు. అదేంటి సంధ్య అలా మాట్లాడతావు? డెలివరీ పుట్టింట్లో అవ్వాలి. యష్మికి ఎలాగూ మేము అలా చేయలేకపోయాం. నువ్వు కూడా ఇలా మాట్లాడితే ఎలా? నీకు ఎన్నిసార్లు చెప్పాం ఇది నీకు పుట్టిల్లు లెక్క అని. ఇప్పుడు ఈ టైంలో నువ్వు దాక్షాయిని దగ్గర ఉండలేవు కదా. తనే పుట్టెడు దుఃఖంలో ఉండి ఉంటుంది. ఇక నిన్ను చూసుకోవటం కష్టమైపోతుంది. కాబట్టి నువ్వు ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు. అయినా వెళ్ళటానికి నువ్వు ఆలోచించటం ఎందుకు? ఇక్కడి నుంచి మీ అత్తగారింటికి వెళ్తాను అంటే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను అని అన్నది రేవతి.
పుట్టింటి తరపు నుండి నీకు డెలివరీ చేయించే బాధ్యత మాది. నాకు యష్మి ఎలాగో నువ్వు కూడా అంతే అని మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం. కానీ నువ్వు మాత్రం మమ్మల్ని నీ వాళ్ళు అనుకోవటం లేదు, పరాయి వాళ్ళలానే చూస్తూనే ఉన్నావు అని రేవతి అన్నది. అది కాదాంటీ అని సంధ్య అంటున్నా ఇక నువ్వేం మాట్లాడద్దు, డెలివరీ వరకు ఇక్కడే ఉంటున్నావు, నీ భర్తకు ఫోన్ చేసి విషయం చెప్పు. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం అనుకుంటే నీ భర్తని కూడా ఇక్కడే ఉండమని చెప్పు, మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ నువ్వు మాత్రం ఇక్కడ నుంచి వెళ్ళటానికి వీల్లేదు. ఆల్రెడీ ఇప్పుడు నీకు తొమ్మిదవ నెల జరుగుతుంది, డెలివరీ ఎప్పుడు అవుతుందో కూడా తెలియదు. ఇటువంటి టైంలో నువ్వు మమ్మల్ని కాదు అని వెళ్ళటానికి మాత్రం వీల్లేదు అని అన్నది. సంధ్యకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక రుద్ర వైపు చూసింది. ఇంకా ఏంటి మీ అన్నయ్య వైపు చూస్తున్నావు? అమ్మ చెప్పింది కదా, ఇక్కడే ఉండు, నేను కూడా నీకు డెలివరీ అయ్యేంత వరకు ఇక్కడే ఉంటాను అని అన్నది యష్మి. రుద్రకి కూడా అదే కరెక్ట్ అనిపించటంతో, అవును సంధ్య, నువ్వు ఇక్కడే ఉండు, డెలివరీ అయిపోయిన తర్వాత అప్పుడు మీ ఇంటికి నువ్వు వెళ్ళొచ్చు, ఇప్పుడు తొందర ఏముంది, మీ అత్తయ్య వాళ్ళు కూడా ఏమీ అనరు కదా నువ్వు ఇక్కడ ఉంటే అని అన్నాడు. ఇక రుద్ర కూడా ఫైనల్ చేసేయటంతో ఏమీ మాట్లాడలేక, సరే అన్నయ్య నువ్వు చెప్పినట్లుగా ఇక్కడే ఉంటాను అని అన్నది సంధ్య. రుద్ర హాస్పిటల్కి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉంటే యష్మి రుద్ర దగ్గరకు వచ్చి అతని షర్టు బటన్ పెడుతూ, ఇప్పుడు హాస్పిటల్కా నువ్వు వెళ్ళేది అని అడిగింది. అవును అని చాలా సింపుల్గా చెప్పాడు రుద్ర. ఆ మాట వినటంతోనే చాలా డల్గా మారిపోయిన యష్మి ఫేస్ని తన రెండు చేతుల్లోనికి తీసుకొని, ఏమైంది, ఎందుకు ఉన్నట్టుండి నువ్వు ఇప్పుడు ఇలా డల్గా అయిపోయావు? నేను హాస్పిటల్కి వెళ్ళటం నీకు ఇష్టం లేదా అని అడిగాడు రుద్ర.
అది రుద్ర, ఇప్పుడు మీరు మామయ్య కోసం ఇలా హాస్పిటల్కి వెళ్ళటం ఎందుకో నాకు నచ్చటం లేదు. మామయ్య చెడ్డవారు అని నాకు ఫస్ట్ నుంచి తెలుసు, అలా అని కాదు, కానీ ఇప్పటికీ కూడా రాజకీయ పదవి పిచ్చితో ఇలాంటి పనులు చేస్తుంటే నాకెందుకో అస్సలు నచ్చటం లేదు. నిజంగా మాఫియా ఆయన చెడ్డవాడు అని ఆయన మీద అటాక్ చేశారేమో అని అన్నది యష్మి. నువ్వేం మాట్లాడుతున్నావే అని అర్థం కాక అయోమయంగా అడిగాడు రుద్ర. ప్లీజ్ రుద్ర, నువ్వు నా దగ్గర దాచాలి అని ట్రై చేయొద్దు. మావయ్య గారి మీద మాఫియా అటాక్ చేయలేదు అని నాకు బాగా తెలుసు. ఖచ్చితంగా ఆయన చేస్తున్న డీలింగ్స్ దగ్గర ఏదో జరిగింది. అది ఏంటి, ఎలా జరిగింది అనేది నాకు తెలియకపోవచ్చు. కానీ అలాంటి ఆయన దగ్గరికి ఇప్పుడు నువ్వు వెళ్ళటం నాకెందుకో కష్టంగా అనిపిస్తుంది అని అన్నది.
కొన్ని పనులు మనకు ఇష్టం లేకపోయినా కూడా జీవితంలో తప్పనిసరి పరిస్థితుల్లో చేయాల్సి వస్తుంది. అందులో ఇది కూడా ఒకటి. నిజం చెప్పాలి అంటే నాకు కూడా ఆయన దగ్గరకు వెళ్ళటం అస్సలు ఇష్టం లేదు. కానీ వెళ్ళాలి తప్పదు అని నిదానంగా చెప్పాడు రుద్ర. సరే నీ ఇష్టం. నేను నీకు ప్రత్యేకంగా ఏమీ చెప్పవలసిన అవసరం లేదు. నీకు అన్నీ తెలుసు. ఏది ఎలా చేస్తే ఫ్యూచర్లో ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది నీకు తెలుసు అని అంటూనే, మనకంటే వాళ్ళిద్దరి గురించి నిజం తెలుసు కాబట్టి వాళ్ళకు అలా జరిగిన లైట్గా తీసుకుంటున్నాం. కానీ పాపం సాత్విక అలానే రమ్య అంటే ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు కదా రాహుల్ గారికి అలా అయినందుకు అని అన్నది. పాపం మహేంద్ర అంకుల్ అయితే తన ఫ్రెండ్కి అలా జరిగినందుకు ఎంత బాధపడిపోతూ ఉంటారో నిన్న నేను చూశాను. నిజంగా మహేంద్ర లాంటి వ్యక్తికి ఇలాంటి ఫ్రెండ్ దొరకటం ఏంటో విచిత్రంగా వింతగా అనిపిస్తుంది అని విరక్తిగా అన్నది. నువ్వు మరీ అంత ఎక్కువగా సాత్విక గురించి బాధపడవలసిన అవసరం లేదు. దానికి కూడా తన తండ్రి గురించి అన్ని నిజాలు తెలుసు. ఇంకా పైకి పోకుండా ఎందుకు బ్రతికి ఉన్నాడా అని తెగ ఫీల్ అవుతూ ఉంటుంది తప్ప ఇలా ఎందుకు జరిగింది, నా తండ్రి హాస్పిటల్లో ఉన్నాడా, అయ్యో అసలు నా తండ్రికే ఇలా ఎందుకు జరగాలి అని ఒక్క కన్నీటి చుక్క కూడా కార్చి ఉండదు అని అన్నాడు రుద్ర. నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని ఆశ్చర్యంగా అంతకు మించి అయోమయంగా అడిగింది యష్మి. నేను నిజమే చెప్తున్నాను యష్మి. నాకు నా తండ్రి గురించి నిజం ఎప్పుడు తెలిసిందో సాత్వికకి కూడా తన తండ్రి గురించి నిజం అప్పుడు అలానే తెలిసింది. నీకు అమ్మ ద్వారా నిజం తెలిసింది, కానీ నువ్వు చెప్తుంటే నేను వినలేదు. అంటే వినే స్టేజ్లో అప్పుడు లేననుకో. మా అంతట మేము నిజం తెలుసుకుంటేనే కదా ఆ నిజానికి ఎంత వాల్యూ ఉంది అనేది అప్పుడు మాకు అర్థమయ్యి మా గుండెల్లో ఉన్న బాధ బయటకు ఉప్పొంగేది. అలాంటి కొన్ని క్షణాలు ఎప్పుడో జరిగిపోయాయిలే అని చేతికి వాచి పెట్టుకుంటూ అన్నాడు రుద్ర. అవునా, అంటే సాత్వికకి నిజం తెలిసిపోయిందా? పాపం నిజం తెలిసి ఎంత బాధపడిందో కదా సాత్విక అని తను కూడా బాధపడుతూ అన్నది యష్మి. సరే సరే, వాళ్ళందరి గురించి ఆలోచిస్తూ నువ్వు ఇక్కడ బాధపడుతూ కూర్చోవద్దు. అవన్నీ దాటుకుని సాత్విక ఒక అడుగు ముందుకు వేసి నేత్ర దగ్గరకు వెళ్ళిపోయింది. ఇప్పుడు సాత్విక గురించి నేత్ర చూసుకుంటాడు. నువ్వు సంధ్యని అలానే మన కొడుకుని జాగ్రత్తగా చూసుకో. నేను హాస్పిటల్కి వెళ్ళి వస్తాను. అక్కడ అమ్మ ఒక్కటే ఉంది, తనని ఇంటికి పంపిస్తాను అని చెప్పి హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళిపోయాడు రుద్ర.
రుద్ర వెళ్ళిపోయేంత వరకు రుద్ర వైపే చూసి ఆ తర్వాత తన కొడుకుతో హ్యాపీగా టైం స్పెండ్ చేసింది. తన మామయ్యకు అలా జరిగింది అన్న బాధ ఇసుమంతా కూడా తన కళ్ళల్లో లేదు. ఎప్పటికో బాధపడుతూ నేత్ర మాటలతో కాస్త తన బాధను మరిచి చాలా ఆలస్యంగా నిద్రపోయిన సాత్విక ఉదయం తొమ్మిది గంటలు దాటిన తర్వాత నిద్రలేచింది. తను నిద్రలేచి చూసేసరికి అప్పటికే నేత్ర లేచి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవుతూ కనిపించాడు. అద్దంలో చూసి తల దువ్వుకుంటూ ఉన్న నేత్రకి అప్పుడే నిద్ర లేచినట్లుగా సాత్విక క్లియర్గా కనిపించటంతో వెనక్కి తిరిగి తన చేతిలో ఉన్న కోంబ్ ఎదురుగా ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ మీద పెడుతూ, ఇప్పటికి లేచావా నువ్వు? అసలు ఇప్పుడల్లా లేస్తావా లేదా ఇంకా పడుకునే ఉంటావా అని చూస్తూ ఉన్నాను. సరే త్వరగా వెళ్ళి ఫ్రెష్ అవ్వు, టిఫిన్ తిందాం అని అన్నాడు నేత్ర. సాత్విక కూడా ఏమీ మాట్లాడకుండా అతనితో ఏమీ వాదించకుండా రెట్టించకుండా సైలెంట్గా వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది. అప్పటికి కూడా నేత్ర బెడ్ మీద ఆమె కోసం ఎదురు చూస్తూ అలానే కూర్చొని ఉన్నాడు. ఆమె అలా మౌనంగా డల్గా సైలెంట్గా ఉండటం నేత్రకి నచ్చలేదు. ఆమె సైలెన్స్కి కారణం ఆమె తండ్రి హాస్పిటల్లో ఉన్నాడనా అని అనుకున్నా రాహుల్ గురించి పూర్తిగా సాత్వికకు ముందే తెలుసు. మరి ఎందుకు ఇలా డల్గా ఉంది అని ఆలోచిస్తూనే ఉన్న నేత్రకి ఏమీ అర్థం కాక ఆమె వైపే చూస్తూ ఉన్నాడు. టిఫిన్ తినడానికి కిందకు వెళ్దాం అని అంటే అప్పుడు కూడా ఏమీ మాట్లాడకుండా అతను ముందు నడుస్తూ ఉంటే అతడి వెనకే అడుగులో అడుగు వేస్తూ వచ్చింది సాత్విక. నేత్ర మూడు అడుగులు ముందుకు వేసి అంతే ఆగిపోయాడు. అది ఏమీ గమనించుకోకుండా అతడి వెనకే నడుస్తూ ఉన్న సాత్విక డైరెక్ట్గా వచ్చి నేత్రకి డాష్ ఇచ్చేసింది. అప్పుడు నేత్ర నిదానంగా వెనక్కి తిరిగి, ఏంటి సాత్విక ఏమైంది? నిన్నటి నుంచి చూస్తున్నాను, ఇలా డల్గా ఉన్నావు ఎందుకు? మరీ నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే కష్టం. కనీసం నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడటం లేదేంటి? ఏమైంది? ఎందుకని ఇలా ఉన్నావు? మామయ్యకు అలా అయ్యింది అని బాధపడుతున్నావా, లేదంటే వేరే ఏదైనా కారణంతో బాధపడుతున్నావా అని అడిగాడు నేత్ర. లేదు, నాన్న కోసం నేనేమీ బాధపడటం లేదు అన్నట్లుగా తల అడ్డంగా ఊపింది తప్ప నోరు తెరిచి ఇది అని మాత్రం సమాధానం చెప్పలేదు. మరి ఎందుకే ఇలా ఉన్నావు అని అడిగితే ఆమె ఏమీ సమాధానం చెప్పకుండా అతడి చుట్టూ రెండు చేతులు వేసి అతడి గుండెల్లో గువ్వపిట్టలా ఒదిగిపోయింది. సాత్విక దేని గురించో బాగా బాధపడుతుంది అని అర్థం చేసుకున్న నేత్ర ఇప్పుడు అడిగి ఆమెను డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక సరే పదా వెళ్దాం అంటూ టిఫిన్ చేసిన తర్వాత ఆమెను తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు.
రేయ్ ఎక్కడికి రా సాత్వికను తీసుకొని వెళ్తున్నావు అని మహేంద్ర అడిగారు నేత్రను వాళ్ళిద్దరూ కలిసి బయటకు వెళ్ళటం గమనించి. నాన్న ఇప్పుడు మేమిద్దరం ఆఫీస్కి వెళ్తున్నాం, అత్తయ్య మామయ్య దగ్గరకు వెళ్ళాలి అనుకుంటే మీరే అత్తయ్యను మామయ్య దగ్గరకు తీసుకొని వెళ్ళండి, కానీ జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పి మహేంద్రకు మరో మాట మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా అక్కడి నుంచి సాత్వికను తీసుకొని వెళ్ళిపోయాడు నేత్ర. పాపం రాహుల్కి బాగోలేదు కదా, అందుకే సాత్విక ఇలా డల్గా ఉండి ఉంటుంది. అందుకే దాని మనసు మార్చటానికి కాస్త హ్యాపీగా ఉంచటానికి ఇలా నేత్ర బయటకు తీసుకుని వెళ్ళిపోతున్నాడేమోలే అని మనసులో అనుకున్నారు మహేంద్ర. రమ్య రావటంతో ఆమెను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిపోయాడు మహేంద్ర. రమ్య డైరెక్ట్గా రాహుల్ దగ్గరకు వెళ్ళిపోతే మహేంద్ర మాత్రం రాజేంద్ర దగ్గరకు వచ్చాడు. హాస్పిటల్ బెడ్ మీద కూర్చొని టిఫిన్ తింటున్న రాజేంద్రను చూసిన మహేంద్రకు మనసంతా అదో రకంగా అనిపించింది. తన ఫ్రెండ్ అటువంటి పరిస్థితి, హాస్పిటల్లో ఇలా హార్ట్ సర్జరీ జరిగి ఉండాల్సిన సిచ్యువేషన్ వస్తుంది అని తను ఎప్పుడూ అనుకోలేదు. అలా తన ఫ్రెండ్ని చూసి తట్టుకోలేకపోతున్నాడు. ఎరా ఇప్పుడు ఎలా ఉంది అంటూ మహేంద్ర వచ్చి రాజేంద్రకు ఎదురుగా ఉన్న చైర్లో కూర్చున్నారు. రాజేంద్ర మహేంద్ర వైపు ఒక్క క్షణం చూశారు. అందరికీ నా గురించి నిజాలు తెలుసు, నిజంగానే ఈ మహేంద్రకు నా గురించి ఎటువంటి నిజం తెలియదా, లేకపోతే తెలిసి కూడా ఇలా మాట్లాడుతున్నాడు? కానీ నేత్ర రుద్ర ఇద్దరూ కూడా మహేంద్రకు నిజాలు తెలియదు అని చెప్పారు. అంటే నిజంగానే మహేంద్రకు ఏమీ తెలియదేమోలే, లేకపోతే వీడు ఇంత ప్యూర్ హార్టెడ్గా నా దగ్గరకు రాగలడా, నాతో ఇంతగా ఇంతకు ముందు మాట్లాడినట్టు మాట్లాడగలడా అని మనసులో అనుకుంటూ పర్లేదురా బాగానే ఉంది అని చిన్నగా చెప్పాడు. అయినా మాఫియా మీ మీద ఎటాక్ ఎలా చేసిందిరా, అసలు ఏం జరిగింది, ఎలా ఎటాక్ జరిగింది అంటూ ఆరా తీయటం మొదలుపెట్టాడు మహేంద్ర. నిజంగా వాళ్ళ మీద మాఫియా అటాక్ అయితే ఎలా జరిగింది ఏంటి అనేది వివరంగా చెప్పగలడు రాజేంద్ర. కానీ అక్కడ జరిగింది మాఫియా అటాక్ కాదు కదా, కొడుకు అటాక్. అందుకే చెప్పలేకపోయాడు. ఆ విషయాన్ని బయటకు ఎలా చెప్పగలడు? ఒకవేళ చెబితే తనే రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు అన్నింటికీ కారణం అనే విషయం బయట పెట్టవలసిన సిచ్యువేషన్ వస్తుంది. కాబట్టి ఏమీ చెప్పలేక ఇప్పుడు అవన్నీ ఎందుకులేరా వదిలే, నాకు వాటి గురించి ఆలోచించాలి మాట్లాడాలి అని కూడా అనిప అనిపించటం లేదు. ఒకవేళ మాట్లాడినా దాని గురించే ఆలోచిస్తూ బ్రెయిన్ అంతా పాడైపోతుంది అని మాట దాటివేశారు. సర్లే అసలే నువ్వు బాధలో హాస్పిటల్లో ఉన్నావు, ఇప్పుడు అవన్నీ ఎందుకు అని అంటూ పక్కనే ఉన్న దాక్షాయిని చూసి, వాడిని జాగ్రత్తగా చూసుకో దాక్షాయిని, నేను చెప్పకపోయినా నువ్వు నీ భర్తని బాగానే చూసుకుంటావు అనుకో, నీ భర్త మీద నీకు అంత ప్రేమ ఉంది అని నాకు బాగా తెలుసు.
వీడిని ఇలా హాస్పిటల్లో చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడూ కూడా వీడు ఇలా హాస్పిటల్లో ఒక్కరోజు కూడా ఉన్నది లేదు. అటువంటిది ఇప్పుడు ఇలా హార్ట్ అటాక్తో హాస్పిటల్ బెడ్ మీద చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాను అని బాధగా అన్నారు. దాక్షాయిని రాజేంద్ర వైపు ఒక్క చూపు చూసి, అలాగే మహేంద్ర, తనని నేను బాగానే చూసుకుంటాను. ఎంతైనా తను నా భర్త కదా, the great CM. నేను మాత్రమే కాదు, బయట ఉన్న ప్రజలు కూడా ఆయన కోసం ఎంతో ఆరాటపడుతున్నారు. ఆయన బ్రతికి మరలా తిరిగి వాళ్ళ ముందుకు రావాలి అని ఆశపడుతున్నారు. మరి అంతమంది కోరిక ఆశ నా భర్త నెరవేర్చకుండా ఉంటాడా అని నా భర్త అనే పదాన్ని ఒత్తి పలికి మరీ అంటుంది దాక్షాయిని. దాక్షాయిని చూపుల్లో ఉన్న మీనింగ్ని అలానే ఆమె మాటల్లో ఉన్న నిగూఢార్థాన్ని అర్థం చేసుకోలేని మహేంద్ర భర్త మీద నిజమైన ప్రేమతోనే దాక్షాయిని అలా అంటుంది అనుకొని, నాకు తెలుసురా నువ్వు నీ భర్తని వదిలిపెట్టి ఉండలేవు అని. మీ ఇద్దరి మధ్య ఏవో అపార్థాలు వచ్చినా మరలా కలిసిపోయారు. అలా మీరు కలిసిపోయినందుకు నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే పైన ఉన్న మహిత కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని అన్నారు మహేంద్ర. ఆ మాటకు దాక్షాయినికి మహిత గుర్తుకు వచ్చి విరక్తిగా నవ్వుకుంది. రాజేంద్ర మాత్రం వాళ్ళ మాటలు వింటూ ఉన్నాడు తప్ప ఏమీ మాట్లాడలేదు. ఎటువంటి రెస్పాన్స్ కూడా ఇవ్వకుండా మౌనంగా వాళ్ళ వైపు చూస్తూ ఉన్నాడు.